హాయ్ అండి, ఇగో ఇదైతే మా చేను అనమాట. చాలా రోజుల తర్వాత ఇంకా చేనుకి అయితే వచ్చేసాము. చూడండి, ఇంకా బోర్డు అయితే బాగా చేయించాము. ఇక్కడ వచ్చే చెట్లన్నీ బాగా అయ్యాయి, కానీ ఇక్కడైతే చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి. ఇంకా పెద్ద రాళ్ళు అయితే బరాలు పెట్టి అయితే ఇంకా తీసేసారనమాట. ఇంకా ముక్కలు ముక్కలైన రాళ్ళు ఉన్నాయి. ఇటైతే ఇంకా గుంట ఉందన్నమాట. ఈ గుంట అయితే బుడపాలి. ఇంకా మట్టి పోసి ట్రాక్టర్ వచ్చిద్దని ఈరోజు అయితే చేనుకి వచ్చాము, ఇంకా రాలేదు మట్టి పోయటానికి. ఈ గుంట అంతా బుడపాలి. 10 ట్రిప్పులైన పట్టిద్ది మ్యాక్సిమం. ఇంకా ఇదైతే బుడిపితే ఇంకా లెవెల్గా ఉంటుంది అనమాట. చూడండి, ఇక్కడ నుంచి ఆ చెట్టు వరకు అయితే గెట్టు అనమాట. ఇంకా గెట్టు వరకు అయితే ఇంకా మా చేనే. గేటు దగ్గరకు వచ్చేసి ఇటు చేలో ఒక్క చెట్టు కూడా లేదు. ఇంకా ఆ దరికి ఒక చెట్టు ఉంది, ఈ దరికి ఒక చెట్టు ఉంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఆ తెల్లగా కనపడుతుంది కదా మట్టి, ఇంకా అక్కడ వరకు అయితే మా చేను గెట్టు అనమాట. ఇంకా ఈ చెట్లు కానొచ్చాయి, ఇంకా కట్టెలు ఎలా కానొస్తున్నాయి, ఇంకా అది గెట్టు ఇటు దరి. ఈరోజైతే చేనుకి వచ్చామన్నమాట. ఇంకా ట్రాక్టర్ అయితే రాలేదు. ఇంకా మట్టి పోపిస్తే పని అయిపోద్ది చేలో. ఇంక ఈ గుంట అయితే బుడపాలన్నమాట. ఇంకా ఒక్క గుంట బుడిపితే ఇంకా చేను అయితే లెవెల్గా ఉంటుంది అనమాట. చూసారు కదా మా చేను అయితే. ఓకేనా మరి, బాయ్.